వీళ్ళందరూ ఇంటి దగ్గరికి వచ్చే ఇస్తారు. ఎక్కడ వచ్చి ఇస్తారు? నిన్నే ఇంటికాడనే. మనం ఆడు అడిగి వాకు నిన్నే ఇస్తారు. ఏడు వేల ఐదు వందలు నాకేమైనా ఇస్తావా?
మూడు వేలు ఆరు వేలు చేశారు.
మూడు వేల అరవై
అక్కడ అక్కడ
ఎరియర్స్ ఇవ్వలేదు. డిసేబుల్డ్ మాత్రం ఇవ్వలేదు ఓఏపి, విడో పెన్షన్స్
వీళ్ళకు లేదట సార్. వికలాంగులకు ఒకటేసారి పెరిగింది కాబట్టి మూడు వేలు మూడు వేలే. వాళ్ళకు పాతది చెప్పినారు కాబట్టి నేను కూడా ఉందంటే
సార్ మన పెరగనిది డిసేబుల్డ్, అభయహస్తం రెండు పెరగలేదు సార్. మిగతావన్నీ పెరిగినాయి సార్.
అన్ని పెరిగినాయి.
మనం
రైట్.
ఒక నాలుగు వేలు, ఏడు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు ఎందుకైంది?
ఎవరు చంద్రబాబు ఇచ్చినాక రెండు కలిపి ఇచ్చినారు.
కాదమ్మా, నీకు మూడు వేలు వచ్చేది వెయ్యి పెంచి నాలుగు వేలు అయింది. పాతది ఒక మూడు వేలు ఎంత అయింది ఆడికి?
ఏడు వేలు.
అటు చెప్పు మళ్ళీ నేను చెప్పినట్టే అటు చెప్పు, వీళ్ళకు అందరికి అర్థమైతే చెప్పు.
చెప్పున్నా.
పాతది ఒక మూడు వేలు, చంద్రబాబు ఇచ్చేది ఒక నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు సార్ ఇచ్చినాడు.
రేపు నెల నుండి ప్రతి నెల నాలుగు వేలు నాలుగు వేలు
రేపు
నాలుగు వేలు వస్తుంది.
వస్తుంది.
నెల నుండి ప్రతి నెల నాలుగు వేలు.
పట్టుకో సార్. అటు గారు ఆర్డీ గారు, ఇది మీ ఎంపీడీ పట్టుకో. రైట్. వీళ్ళకి ఎవరికైనా ఇచ్చేది అందరూ మా అమ్మ ఓకే. పులి పులివెందులోలే, పులి పులివెందులో, ఏం పులి కాదమ్మా, అట్లా కాదు, కాదమ్మా, మీకు బాగా తమాషా చెప్తానా? ఇప్పుడు ఆడ మేము నీళ్ళు దిగలే. ఆడ దిగితే ఆ మూట్లో నుంచి కోతి సమాధి నుంచి ఇంతవరకు కాలువ తీసి పని చేయలే. దానివల్ల ఏమైతుంది, సందులలోకి నీళ్లు కూడా దాంట్లోకి కాలువలో పోవాల్సిన నీళ్లు సందులు కిందికి పోతున్నాయి. రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది. ఆల్రెడీ చూపిస్తారు. ఈయన కౌన్సిలర్ కూడా, శివారెడ్డి కౌన్సిలర్ కూడా కాబట్టి ఈయన పరిధిలోనే ఉండేది. మీకు చూపించాలనుకుంటే ఆర్డీ గారు మేము నడుచుకుంటూ వచ్చినా మీరు కనపడలేదు అనుకున్నా. ఈడి సచివాలయం కాడ కాదు ఇవ్వాలి. ఏమిది ఎవరిది వాళ్ళకి ఇచ్చేయడమే కరెక్ట్. అమ్మా అమౌంట్ కదా కాదు తల్లి,
నువ్వు ఎప్పుడు
అది తొమ్మిది పదికి
ఏదైనా కానీ ముందులో
తొమ్మిది పది కలిపి
ఉండడు, చూసుకో.
ఇప్పుడు కొన్ని ఆరు వేలు కూడా ఉన్నాయి మేడం. ఇది వికలాంగులు ఎంతమంది ఉన్నారు?
అరవై ఏడు మంది.
వీళ్ళకి ఆరు వేలే, మిగతా ఏడు వేలు, ఇది పదివేలు ఒక్క వికలాంగు. అవును, ఒక రెండు ఇంటి కాదు ఇక్కడ లేదు.
కొంచెం హౌసింగ్ కూర్చొని అండి. కుర్చీ, ఆ కుర్చీ బాబు కొంచెం.
ఎంత? ఏడు వేలు. ఎందుకు వచ్చింది ఏడు వేలు? ఇట్లా కాదు, ఇంతకుముందు మూడు వేలు లేదా? వెయ్యి పెంచితే ఎంత అవుతుంది? నాలుగు వేలు అవుతుంది. మూడు వేలకు వెయ్యి పెంచితే నాలుగు వేలు. మూడు నెలది మళ్ళా మూడు వేలు కలిపితే ఏడు వేలు. మూడు వేలకు వెయ్యి కలిపి నాలుగు వేలు, మూడు నెలది కలిపి మూడు వేలు, నాలుగు మూడు ఏడు వేలు. నగదు ఇంటి దగ్గరికి ఇస్తారమ్మా. మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి నూరు యాభై అంటారు, ఇయ్యకండి. ఏం చెప్పినా ఏం చెప్పినా ఏం చెప్పినా? ఫోటో ఎవరు? రైట్. ఎంత? ఏడు వేలు. ఎందుకు వచ్చింది ఏడు వేలు? ఇట్లా కాదు, ఇంతకుముందు మూడు వేలు లేదా? వెయ్యి పెంచితే ఎంత అవుతుంది? నాలుగు వేలు అవుతుంది. మూడు వేలకు వెయ్యి పెంచితే నాలుగు వేలు. మూడు నెలది మళ్ళా మూడు వేలు కలిపితే ఏడు వేలు. మూడు వేలకు వెయ్యి కలిపి నాలుగు వేలు, మూడు నెలది కలిపి మూడు వేలు, నాలుగు మూడు ఏడు వేలు. నగదు ఇంటి దగ్గరికి ఇస్తారమ్మా. మీరు ఒక్క రూపాయి కూడా ఎవరికి నూరు యాభై అంటారు, ఇయ్యకండి. ఏం చెప్పినా ఏం చెప్పినా ఏం చెప్పినా? లో డయోరియా, దానికి వర్షాకాలం కాబట్టి జాగ్రత్తగా మీ పిల్లల్ని పెట్టుకోండి. దీనికి వ్యాక్సిన్ అంటే టీకా వేసుకోండి, చేతులు సబ్బుతో కడగండి, శుభ్రంగా కనీసం ఇంటి ముందర నీట్గా పెట్టుకోండి. ఏదైనా డౌట్ వచ్చే ఇలా అధికారులకు చెప్తే అటెండ్ అయ్యి దానికి తగ్గట్టుగా ఆసుపత్రిలో చేరుస్తారు. ఇది దేశవ్యాప్త కార్యక్రమం. ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో ఒకవైపు, సత్యకుమార్ యాదవ్ మంత్రి ఫోటో ఒకవైపు. ఇది రాష్ట్రము కేంద్రము సంయుక్తము. మీరు ఆలోచన చేసి ఇది కూడా ఉండాలి. ఈరోజు ఒకవైపు పెన్షన్ల పంపిణీ పంపిణీ ఇది ఒకవైపు, అది నియంత్రణ కంట్రోల్. అతిసార వ్యాధి. నమస్కారం. నాతో పాటు ఇక్కడ చైర్పర్సన్ గారు, ఆర్డీఓ గారు, మన కమిషనర్ గారు, మీ కమిషనర్ ప్రెస్ ప్రెస్ వారు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రధాన కార్యక్రమం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే ముందరగా నేను ఒక ఐదు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈరోజు ఇచ్చేది మీ ఇంటి దగ్గరికే పెన్షన్. ముందు పెన్షన్ ఎంత ఉన్నదో ఒకటి చెప్పగలరమ్మా? ముందు ఈ ప్రభుత్వం రానప్పుడు ఎంత పెన్షన్ ఉన్నది? ఎన్ని రూపాయలు? మూడు వేల రూపాయలు. ఇప్పుడు ఏం ప్రకటించారు ప్రభుత్వము? మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు. నాలుగు వేల తోడు ఒక మూడు నెలది, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి ముందు జులై ఒకటి కాబట్టి మూడు నెలది ఒక పెన్షన్ నాలుగు వేలు, ఇది ఒక మూడు వేలు, ఎంత ఇప్పుడు? ఏడు వేల రూపాయలు. ఇప్పుడు మీ వార్డు ఏంది? తొమ్మిదో వార్డు, పదో వార్డు. మనం jammalamadugu మున్సిపాలిటీ చైర్పర్సన్ ఏమా ఈ ఊర్లో ఒక్క ఊర్లోనే ఐదు వేల పెన్షన్లు ఉన్నాయి ఈ ఊళ్ళో. ఈ నియోజకవర్గంలో నలభై వేలు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి అరవై ఐదు లక్షలు, ఈ రాష్ట్రానికి అరవై లక్షల పెన్షన్లు, నాలుగు వేల నాలుగు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు అదనపు ఖర్చు నెల నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల ఖర్చు. మీరు ప్రెస్లో ఇది పూర్తిగా పత్రికలో భారీగా అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు. కొన్ని పెన్షన్లు వికలాంగులకైతే మరి ఎవరైనా చెప్పగలరా? వికలాంగుల పెన్షన్ మొన్నటి వరకు మూడు వేలు అనేది, ఇప్పుడు ఇది ఎంత చేశారు? ఆరు వేలు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు. మేము మీకు అందరికీ అర్థం కావాలని చెప్తున్నా. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు. చేనేతలకు ఈ ఊళ్ళో కూడా చేనేతలు ఉన్నారు. యాభై సంవత్సరాలు నిండితే చాలు వాళ్ళకు కూడా వికలాంగుల పెన్షన్. మామూలుగా అయితే అరవై ఏళ్ళు నిండాలి, మిగతా వాళ్ళకందరికీ అరవై అరవై సంవత్సరాలు ఉండాలి. ఎందుకు చేనేతలకు ముందుగానే యాభై ఏళ్ళకి ఇస్తున్నారంటే వాళ్ళ చేతితో నేసి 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 చేతులు పోతాయి, కాళ్ళు ఇబ్బంది పడతాయని వాళ్ళకు యాభై సంవత్సరాల పెన్షన్. కాబట్టి ఈ ఊళ్ళో అన్ని రకాలుగా కలిపితే ఈ ఊళ్ళో మాత్రమే ఐదు వేల పెన్షన్. మీ రెండు వార్డులకు కలిపి ఇప్పుడే ఈమె కూడా చెప్పింది ఆరు వందల ఎనభై మూడు మందికి. అది కాకుండా మన కౌన్సిలర్ శివారెడ్డి చెప్పే ప్రకారం ఈ ఊళ్ళో ఒక్క పెన్షనే చెప్తున్నాడు. పెన్షన్లకు తోడు తెల్లకాట్లు పోయినాయి కొన్ని, వాటిని మళ్ళీ ఇప్పించాలి. కొందరికి ఇల్లు ఊరు బయట కట్టుకుంటే దరిద్రం చేసి పెట్టారు, వాళ్ళు ఇప్పించాలి. కొంత తాగునీళ్లు పెంచాలా, డ్రైనేజీ పెంచాలా, రోడ్లు బాగా పడినాయి, రంధ్రాలు పడినాయి, వాటికి పూసాలా. ఇక్కడ నుంచి బాబు ఎవరు మా కూడా జులై ఒకటి నుంచి ఎన్నిక డెలివరీ అంటే అతిసారం, ఏమైనా నీళ్లు పెంచుతుంది కానీ వర్షాకాలం కాబట్టి ఆ జబ్బు కూడా ఆ డయేరియా నివారణ కోసం ఈరోజు స్టార్ట్ చేశాం. అది కూడా దేశవ్యాప్త కార్యక్రమం. ఇవన్నీ మీరు కొంతన్నా టీవీలు చూడండి, సీరియల్ చూసేటప్పుడు చూడండి, వార్తలు చూసేటప్పుడు చూడండి. అప్పుడు ఈ సచివాలయం కాడికి వచ్చే పత్రిక కూడా దొరుకుతుంది, మీరు చూడొచ్చు. మీకు కూడా అవగాహన పెరగాల, మీ పిల్లల చదువు కూడా పెరగాల. గవర్నమెంట్ గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ చదువు కూడా ప్రాధాన్యత ఇచ్చింది. కేంద్రము అత్యధిక డబ్బు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు పెట్టుకుని పంపు చెప్పాడు. అది కూడా పేరు తీసేసి మళ్ళీ కొత్త పేరు. చాలా దుర్వినియోగం జరిగింది డబ్బంతా. ఇసుక కూడా గతంలో.
కౌన్సిలర్లకు, అధికారులకు, ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారము. కన్నెలూరు సచివాలయానికి ఆరు వందల ఎనభై మూడు పెన్షన్లు ఇప్పుడు మంజూరైనాయి. నలభై ఆరు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. పెంచిన పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి ఇస్తాను అని మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు కరెక్ట్ గా ఈ రోజు జులై ఒకటో తేదీ పంచడము అది ఆదినారాయణ రెడ్డి సార్ చేతుల మీదుగా తీసుకుంటున్నారు. మీరందరూ ఏదైనా వేరే ఏమైనా సమస్యలు ఉన్నా కూడా సార్ దృష్టికి తీసుకుపోతే ఆయన సహాయ సహకారాలు మనకు అందరికీ ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ సెలవు.
ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేశారు. మరి ముఖ్యమంత్రి గారి గతంలో ఏదైతే వాగ్దానం చేశారో పెన్షన్స్ అన్ని కూడా మనకి దాదాపు ఎన్ని రకాల పెన్షన్స్ ఉన్నాయి? ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ ఉన్నాయి. దాంట్లో రెగ్యులర్ గా తీసుకున్నటువంటి మూడు వేల పెన్షన్ ని వెయ్యి రూపాయలు పెంచుతూ నాలుగు వేలు చేయడము, అదేవిధంగా డిజేబుల్ పెన్షన్ ని ఆరు వేలు చేయడము, ఇదే కాకుండా పారాలసిస్ సంబంధించి కానీ డయాలసిస్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా పెన్షన్స్ అన్ని ఎన్హాన్స్ చేయడం మీ అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారో దానికి సంబంధించి పెంచిన పెన్షన్స్ అన్ని కూడా ఈ రోజు మన గౌరవ శాసనసభ్యులు ప్రియతములు మనందరికీ గౌరవ ఆదినారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం. సో సారు నిన్నటి నుండి ఐదు గంటలకే స్టార్ట్ చేయాలన్నాడు, ఒక గంట లేట్ అయింది మాకు. ఇప్పుడు ఆరు గంటలకి ఇంకా సార్ ఆధ్వర్యంలో పెంచడానికి ఇంకా కాన్స్టిట్యున్సీ అంతా కూడా సార్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయబోతున్నారు. సో ఈ కన్నెలూరు గ్రామానికి సంబంధించి అందరూ కూడా ఈ రోజు ఈ పెన్షన్స్ అన్ని ఈ రోజు తీసుకోవాలి.